ఓకే అండి, మనం ప్రెసెంట్ ధర్మవరంలో ఉన్నాము, తొగట స్ట్రీట్లో మనోజ్ సిల్క్ శారీస్ అనమాట. ఎక్సలెంట్ కలెక్షన్స్ అండి. చూసారంటే నిజంగా చాలా షాక్ అవుతారు, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. పైగా మీకు ఇక్కడ వచ్చేసి హోల్సేల్గా ఇస్తారు, అలానే రిటైల్ కూడా కల్పిస్తారు. ప్రెసెంట్ అడ్రస్ అయితే అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, ధర్మవరంలో తొగట స్ట్రీట్. ఎక్సలెంట్ కలెక్షన్స్ అయితే మీకు ప్రెసెంట్ నేనైతే చూపిస్తాను. దయచేసి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Manoj silk sarees చూడండి, కలెక్షన్స్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. చూడండి, మొత్తం వీళ్ళు హోల్సేల్ ఇస్తారు, అలానే రిటైల్ కూడా కల్పిస్తారు. చూడండి, మీకు 1 గ్రామ్ గోల్డ్ శారీస్, 2 గ్రాము, అలానే 3 కొమ్ముల శారీస్, హ్యాండ్లూమ్స్, హ్యాండ్లూమ్స్ ప్రతి ఒక్కటి ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి శారీస్ అయితే. వీళ్ళైతే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటారు. మీకు మంచి హ్యూజ్ కలెక్షన్స్ వీళ్ళ దగ్గర అయితే తక్కువ ధరలో కల్పిస్తున్నారు అనమాట.
హాయ్ వ్యూవర్స్, మనోజ్ ధర్మవరం.
ఇవి స్టార్టింగ్ ఎంత సార్ ప్రైస్ మన దగ్గర?
ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మనకి 1600 ఉంటుంది. All ever shipping charges free ఉంటుంది.
1600.
మీకు కలర్స్ చూపిస్తాను. మా దగ్గర హోల్సేల్ ఉంటుంది, రిటైల్ ఉంటుంది. హోల్సేల్లో కావాలనే వాళ్ళు మా కాంటాక్ట్ అయితే మేము మీకు ఎన్ని పీసెస్ కావాలో ఏం కదా మేము పంపిస్తాం సార్. సెల్ఫ్ కలర్స్ సార్, ఇవన్నీ బ్రైడల్ కలర్స్, డిజైన్స్ కానీ కలర్స్ కానీ అన్నీ ఉంటాయి.
అసలు సెల్ఫ్ కలర్స్లో
ఇది ఓన్లీ మనకి 1600 వస్తుంది సార్. ఆల్ ఇండియా 1600 సార్, 1600 మనం ఎందుకంటే మనం వ్యూవర్స్కి షిఫ్టింగ్ అయితే free sir.
1600 అంతేనా సార్? ఆహా. షిప్పింగ్ అయితే ఫ్రీ, All over India మీకు ఫ్రీ షిప్పింగ్. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది అసలు, సాఫ్ట్గా ఉంది, వెయిట్లెస్ శారీస్ అండి ఇవి.
సాఫ్ట్గా ఉంటుంది, వెయిట్లెస్. మనకి 1600 వస్తుంది.
ఇవి వచ్చేసి ఇక్కడ
షిఫ్టింగ్ ఛార్జెస్ కూడా ఫ్రీ ఉంటుంది సార్.
షిప్పింగ్ కూడా ఫ్రీ, 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. all over India single కూడా పంపించేది వీళ్ళు హోల్సేలర్స్ అన్నమాట.
Free shipping all over సింగిల్ పీస్ అయినా
వీళ్ళు ఇంకా మీరు ఏమైనా బల్క్లో ఒక 30 శారీలు 40 శారీలు అట్లా తీసుకున్నారంటే మీకు ఇంకా ప్రైస్ తగ్గుతుంది.
ప్రైస్ తగ్గుతుంది.
ఇది రిటైల్ ప్రైస్, మళ్ళీ దీని మీద బార్గెన్ చేయరండి, ఓన్లీ
రిటైల్ ఇచ్చేయండి. మనకు హోల్సేల్ అంతే గిన మేము బల్క్గా పంపిస్తాం కాబట్టి ప్రైస్ కొద్దిగా తగ్గుతాడు, కొద్దిగా తగ్గుతుంది, మరి ఎక్కువ తగ్గదు కదా.
అప్పుడు ప్రైస్ తగ్గుతుంది అనమాట, ఎక్కువ తగ్గదు. ఇవి వచ్చేసి దీంట్లో కలర్స్ అయితే చాలా ఎన్ని ఉంటాయి సార్ ఇందులో కలర్స్?
ఇంకో నెక్స్ట్ మనకి కనీసం అంటే ఒక 15 కలర్స్ వస్తాయి సార్.
15 కలర్లు ఉంటాయి.
15 కలర్స్ ఇప్పుడు అవైలబుల్గా ఉంటాయి మనతో.
స్టార్టింగ్ మన షాప్లో ఇదేనా సార్ స్టార్టింగ్ ప్రైస్?
ఇంకా కొంచెం తక్కువ ఉంటాయి సార్ మనకి సార్.
ఇవి ఎంత వస్తాయి సార్ స్టార్టింగ్?
ఇది 1400 వస్తుంది సార్ మనకు, 1400 వస్తుంది.
1400.
సేమ్ పట్టు క్లాత్ ఉన్నట్లు ఉంటుంది ఇది.
ఇవి వచ్చేసి 1400 రూపాయలు అండి.
బార్డర్ అంతా 1400 ఉంటుంది సార్. దీంట్లో మనకు డిజైన్ వేరే వస్తుంది.
డిజైన్లు కూడా వేరే. మనోజ్ సిల్క్స్ అండి, ధర్మవరంలో ఉంది, తొగట స్ట్రీట్.
మనోజ్ ధర్మవరం. ఏం లేదు సార్ మాది.
చూసే కొద్దీ అసలు చాలా ఉన్నాయండి శారీస్. స్టాక్ అయితే హెవీగా ఉంటుంది. మీరు ఏమన్నా అమ్ముకునే వాళ్ళు తీసుకోవాలనుకుంటే తీసుకోండి.
ఒకసారి మనకు స్టాక్ కూడా చూపించండి సార్. మీరు స్టాక్ చూడండి మనది షాప్
చూడండి స్టాక్ అంతా. ఫైనల్ ప్రైస్ ఎంతవరకు ఉంటుంది సార్ మన దగ్గర?
అంటే high sir, లో sir?
High sir, high
అవి మనకి 15,000 వరకు ఉంటాయి సార్.
లాస్ట్ అంటే 1 gram gold, 2 గోల్డ్.
లాస్ట్ 15,000 వరకు ఉంటాయి. అవేను మనం ఏమంటే హోల్సేల్ ప్రైజ్లు మాదిరి తక్కువ చెప్తున్నాం సార్.
అవునులేండి.
మార్కెట్లో అయితే గిన చాలా ఉంటుంది. ఫస్ట్ పాయింట్ మనది మెయింటెనెన్స్ తక్కువ ఉంది సార్.
ఓకే సార్.
షాప్ మెయింటెనెన్స్ తక్కువ ఉంది కాబట్టి మనం అది వ్యూవర్స్ కూడా అది తగ్గించేస్తున్నాము.
ఈ ప్రైస్కి అవును
మన షాప్ మెయింటెనెన్స్ ఎక్కువ ఉండదు అనుకో, ఆటోమేటిక్గా వ్యూవర్స్ మీద పడుతుంది అది.
పెరుగుతుంది.
అందుకోసం మాకు షాప్ మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉండదు కాబట్టి ప్రైస్ తక్కువ ఇస్తున్నాము.
సో మెయింటెనెన్స్ తక్కువ ఉండడం వల్ల ప్రైస్ తక్కువ అన్నమాట.
Okay sir,
ఇవి వచ్చేసి 1400 Free shipping.
1400 sir.
Single కూడా తీసుకోవచ్చు కదా సార్?
Free సింగిల్ లైన్ తీసుకోవచ్చు సార్.
ఓకే.
మీరు బల్క్గా కావాలన్నా కూడా పంపిస్తాం. నెక్స్ట్ డిజైన్ సార్, ఇది మనకి మీనా వర్క్ వస్తుంది ఇదంతా.
మీనా వర్క్ వస్తుంది సార్ ఇది?
అవును సార్, అవును సార్.
ఆహా.
దీన్ని జేరీ పట్టు అంటాము, టిష్యూ పట్టు అంటాము.
టిష్యూ పట్టు.
ఇంగో ఇట్లా బ్లౌజ్ వస్తుంది సార్. అన్ని పేస్టల్ మాదిరి ఉంటుంది. ఇంకో శారీ అంతా ఇట్లా వస్తుంది సార్.
బా, చాలా గ్రాండ్గా ఉంది సార్ ఇది.
అవును సార్, అవును సార్. ఇది మనకి 2500 వస్తుంది సార్.
చూడండి సార్ ఇది. బాబా
2500 వస్తుంది సార్. ఇదైతే బయట మార్కెట్ అయితే గిన కనీసం అంటే 5000 6000 వరకు అమ్ముతున్నారు.
చూడండి, ఈజీ.
మనకి షిఫ్టింగ్ ఛార్జ్ కూడా ఫ్రీగా ఉంటుంది సార్.
షిప్పింగ్ కూడా ఫ్రీనే. స్టార్టింగ్ నుంచి ఏ శారీ అయినా తీసుకోండి, free shipping all over India.
shifting charge ఉంటుంది. all Over India వరకు ఫ్రీగానే ఉంటుంది.
ఇదైతే
కలర్ దీంట్లోన ఇవన్నీ కలర్స్ మీరు ఒక్కసారి ఇట్లా ఓపెన్ చేసి కొంచెం
చూడొచ్చు. ఇది ఒక డిజైను, అవొక డిజైన్ అండి, కానీ ప్రైస్ మాత్రం ఒకటే అనమాట.
ఇదో డిజైన్ అట్లా. దీంట్లో కనీసం మనకి 8 నుంచి 9 కలర్స్ వస్తాయి సార్. దీంట్లో 8 కలర్స్ వస్తాయి సార్.
ఓకే,
ఇంక ఇవి ఒక్క design. Next sir same price sir. దీంట్లో మనకి
సేమ్ ప్రైస్లోనే ఇది ఒక డిజైన్.
సేమ్ ప్రైస్లో ఇది ఒక డిజైన్.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
మీరు ఎక్కడన్నా కానీ వీడియో వస్తుంటుంది, మీకు కావాలన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ నెంబర్ సెండ్ చేస్తే మీకైతే పంపిస్తుంటాం సార్ మేము.
సెండ్ చేయండి, కనిపిస్తుంది. ఇది కూడా 2500 అండి.
2500 సార్.
డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇదెంత sir price?
Same prices sir, same prices.
Same price 2500 అండి. ఇది కూడా.
2500 నేను మోడల్స్ చూపిస్తాను సార్. ఇవన్నీ 2500 ఇవన్నీ మోడల్స్ వస్తాయి మీకు.
ఇది ఒక మోడల్. అమ్ముకునే వాళ్ళు ఏమన్నా తీసుకోవాలంటే తీసుకోండి, మంచి డిజైన్స్ ప్రజెంట్.
అవును సార్, అవును సార్. మీరు అక్కడ ఏమైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నామన్నా కూడా మా ఫోన్ నెంబర్ స్కోర్ అవుతుంటుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసినా కూడా మీకు డిజైన్స్ అన్నీ మేము వాట్సాప్ పెడతాం. మీకు ఓకే అయినప్పుడే మేము పంపిస్తాం సార్. రేటు ఇంకో వెరైటీ సార్, సేమ్ ప్రైజెస్ సార్.
ఇది ఇంకొక వెరైటీ అండి. సేమ్ ప్రైజా సార్ ఇది కూడా?
అయ్యో, మనం ఆ ప్రైజ్లో అన్నీ చూపిస్తున్నాం సార్. ఇప్పుడు ఒక ప్రైజ్లో ఏమేమి ఉంటాయి, ఎన్ని డిజైన్లు ఉంటాయి.
అవునులేండి, డిజైన్స్
ఇది బ్లౌజ్ వస్తుంది సార్.
అసలు ఒక ప్రైస్లోనే ఇన్ని వెరైటీస్ చూడండి, చాలా బాగుంది. ఓన్లీ 2500.
2500.
ఈజీగా మీరు అమ్ముకునే వాళ్ళు 3500 అన్నా సింపుల్గా అమ్ముకోవచ్చు అనమాట.
3500, 5000 కూడా అమ్ముతున్నారు సార్ మార్కెట్లో.
5000 కూడా.
మనం హోల్సేల్ కాబట్టి మనం అట్లా చేస్తున్నాము. హోల్సేల్ ప్రైజ్కి రీటైల్కి ఇస్తున్నాము సార్ మనం.
అవునులేండి సార్. ఒకదాని మించి ఒకటైతే ఉన్నాయి డిజైన్స్.
నెక్స్ట్ సార్, ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ సార్, ఇది అదే ప్రైజ్లోనే ఇదో డిజైన్,
ఇది ఒక డిజైన్. దీంట్లో అయితే ప్రతి దాంట్లో కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి.
ఇదో design. Okay, new pattern sir. ఇప్పుడు మనం చూపించిన దానికన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్గా ఉంటుంది.
ఈ కాంబినేషన్ కూడా మీకు ఆనంద్ బేసిక్ చేసుకొని వస్తుంది. బ్లౌజ్ ఇట్లా వస్తుంది సార్.
ఇది వచ్చేసి శారీ.
డిజైన్ కూడా సింపుల్గా ఉంటుంది. వెయిట్ లెస్ సార్ ఇది.
ఇది ఎంత సార్ ప్రైస్?
ఇది మనకి 2800. దీంట్లో కలర్స్ మీకు చూపిస్తాను సార్. ఇప్పుడు అది ఓపెన్ చేశాను కదా, మీకు ఐడియా దాంట్లోనే కలర్స్.
దాంట్లోనే కలర్స్ అంతే.
కలర్స్ కూడా మీకు దాదాపు 10 వరకు ఉంటాయి.
10 వరకు ఉంటాయి సార్.
ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి, అన్న సెండ్ చేస్తారు మీకు. విత్ ఇన్ 2 డేస్లోనే మీ ఇంటికి అయితే వస్తుంది కొరియర్ అన్న. లేదంటే డైరెక్ట్ విజిట్ చేయాలంటే తొగటా స్ట్రీట్ అండి,
ఒకటే స్ట్రీట్
Sathya Sai district, Andhra Pradesh.
Sir. ఇది ఈ కాంబినేషన్ చూడండి సార్ ఒకసారి.
Same దాంట్లోనే ఇది ఒక కలర్లో.
రివర్స్కి బాగా చూపిపో. ఇది ఈ కాంబినేషన్, ఈ కలర్ కాంబినేషన్ సూపర్గా వస్తుంది సార్.
అవునండి సార్,
ఇది మస్టర్డ్కి ఇది రెక్సోనా కలర్ వస్తుంది సార్.
రెక్సాన్ కలర్
చూడండి సార్,
హైలైట్గా ఉన్నాయండి శారీస్ అయితే.
వెయిట్లెస్ వస్తుంది ఇది. ఇది ఓన్లీ 2800 మాత్రమే సార్.
2800లో,
కలర్స్ వస్తాయి Sir దీంట్లో.
Shipping charge free.
దీని ప్రైస్ వచ్చి మనకి 2200 వస్తుంది సార్.
2200 ఫ్రీ షిప్పింగ్ అండి.
2200 వస్తుంది.
మీకైతే ఏదైనా తీసుకోండి.
ఫ్రీ షిప్పింగ్ అండి.
చూడండి, చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి శారీస్.
కాంబినేషన్ వస్తుంది, వెయిట్లెస్.
బార్డర్స్ కూడా చేంజ్ అయిపోతుంది.
మీరు చూస్తున్నారు కదా, చాలా వెయిట్లెస్ వస్తుంది సార్.
అవును సార్,
ఇది బ్లౌజ్ వస్తుంది, ఇంకా చీర అంతా ఇట్లా వస్తుంది సార్.
ఇట్లా వస్తుంది
ఇది మనకి 2200. ఇదే మనకి ప్యూర్ పట్టులో అయితే కనీసం 12,000 ఆ రేంజ్లో వస్తుంది సార్.
ఆ రేంజ్లో ఉంటాయి. ఇవి పవర్ లూమ్ కాబట్టి మీకు తక్కువ ప్రైస్, డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి.
పవర్ లూము
అంటే ఈజీగా 3000 ఆ రేంజ్లో కూడా అమ్మచ్చు అనమాట.
అమ్ముకునే వాళ్ళకి ఇస్తాం సార్. మీకు ఎన్ని పీసులు కావాలన్నీ ఇస్తాం. ఓకే,
చూడండి, చూసే కొద్దీ కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
కలర్స్
కాంబినేషన్స్ కూడా చాలా మారిపోతున్నాయండి. ఒకదాని మించి ఒకటి మంచిగా ఉన్నాయి.
చాక్లెట్, రాణి, వైలెట్, చాక్లెట్, ఈ కాంబినేషన్స్ వస్తాయి సార్. దీంట్లో ఇంకో కాంబినేషన్ సార్.
ఇదే ప్రైస్లో.
ఇది ఇదే ప్రైస్లో ఒకసారి.